డెలిగేట్ గారికి, సంతోష్ గారికి, కూడి వచ్చిన మీ అందరూ కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. సమయం 12 గంటలకు పావు గంట ఉందండి. 11:45 అయింది. వేరే ఊరి నుంచి వచ్చాను బట్టి పెద్దలు ఎవరైనా వస్తే ముందుకొచ్చి కూర్చోవలసిందిగా దయచేసి మనవి చేస్తున్నాను. యేసయ్యని చూచి అంటారు మార్కు సువార్త 13వ అధ్యాయంలోను లూకా సువార్త 21వ అధ్యాయంలోను, అయ్యా యేసయ్యా, ఈ కట్టడాలు ఏమిటి, ఈ దేవాలయం ఏమిటి, ఎంతో పెద్ద పెద్ద రాళ్ళతోటి, శృంగారమైనటువంటి రాళ్ళతోటి, శృంగారమైనటువంటి అరటిపళ్ళతోటి ఈ దేవాలయం ఎంత చక్కగా అలంకరించబడింది అని శిష్యులు యేసయ్యని అడుగుతారు. అలాగే ఈ గ్రామం దాటి రోడ్డు వెంబడ వెళ్ళేటువంటి తిండిబూరు ప్రజలు, వచ్చేటువంటి ప్రజలంతా కూడా ఈ దేవాలయం చూచి ఎంత చక్కటి శృంగారమైనటువంటి దేవాలయం గొర్లమూడి ప్రజలకు దేవుడు ఏర్పాటు చేశాడు. అందరి నోట వారి హృదయాల్లో ఒక సంతోషం కనపడుతుంది. ఈ దేవాలయం కట్టడానికి 7 సంవత్సరాలు మరి వేపాల సంతోష్ గారు, సంఘ పెద్దలు జ్ఞానరాజు గారు, అలాగే Pidakala మోస్ గారు, చాలామంది మీరందరూ శ్రమపడ్డారు. దేవుడు ఆశీర్వదించి చక్కటి దేవాలయం ఇచ్చాడు. సిఆర్ గారు ఏం చెప్పారండి ఇప్పుడు? క్రమశిక్షణ లోపించింది. లోపించడానికి కారణం భక్తి లోపించింది. ఎంత చక్కటి దేవాలయం గొర్లమూడిలో కట్టారు, ఎంత సుందరంగా ఉందో అని అందరూ శ్లాఘిస్తూ ఉంటే, గొర్లమూడి సంఘ సభ్యులు ఎంత చక్కటి వారు, వారి హృదయాలు ఎంత మంచివి, వారిలో ఎంత ఐక్యత ఉంది, ఎంత చక్కటి భక్తి కలిగినటువంటి వారు అనేటటువంటి ఒక అప్రిసియేషన్ చుట్టుపక్కల సమాజం దగ్గర నుంచి మనం పొందగలుగుతున్నామా? ఒకసారి ఆలోచించాలి. ఒకవేళ పొందాలంటే ఈ గొర్లమూడి గ్రామం యొక్క మూలాలు ఏమిటి, మన పితరులు ఏమిటి, వాళ్ళ స్థితిగతులు ఏంటి, వారి జీవన విధానం ఏంటి, ఈ గ్రామం నుంచి ఎవరెవరు ఏ రకంగా అభివృద్ధి చెందారు అనే అంశాలు మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. అవి మన జీవితాలకు ప్రేరేపణ కలిగించాలి, ప్రేరణ కలిగించాలి. చూస్తే సంఘ పెద్దలు సంతోష్ గారు, మోసెస్ గారు పడ్డ శ్రమ కొంచెమే, మీరు ఒకవేళ ఫిజికల్గా శ్రమపడ్డా ఎంత చక్కటి దేవాలయం కట్టడానికి ఆశీర్వాదం అంతా కూడా పితరుల యొక్క ప్రార్థనలు. అంతకుముందు ఎప్పుడైనా చెప్పే ఉంటాను, అయినా మరలా రిపీట్ చేస్తున్నాను. నా చిన్నప్పుడు బాగా చిన్నవాడిని అయినప్పుడు స్త్రీలందరూ కూర్చుని ఏదో గృహంలో కూర్చుని ప్రార్థన చేస్తూ ఉండేవారు. మట్టా డెబోరమ్మ గారని, రోడం పాదిరమ్మ గారని, కాంతల పాదిరమ్మ గారని, బేతాళ దీనమ్మ గారని, పిడకల గ్రేసమ్మ గారని, కాక సూర్యకాంతమ్మ గారిని, ఇలాంటి స్త్రీలందరూ పెద్ద పెద్ద వాళ్ళందరూ కూర్చుని నిత్యం ప్రార్థన చేస్తూ ఉండేవారు.
అది ఏనో పెట్టు.
నా డ్యూటీ ఏంటంటే 10 గంటలకు భోంచేసిన తర్వాత మళ్ళా మధ్యాహ్నం 3 గంటల వరకు కూడా కంటిన్యూస్గా ప్రార్థన చేసేవారు. వారి యొక్క ప్రార్థనా విజ్ఞాపనలే ఈ రోజున మనల్ని ఈ ఉన్నతమైనటువంటి స్థితిలో ఈ గ్రామాన్ని ఉంచిందని మనం తెలుసుకోవాలి.
ఒక లైట్ తగ్గిపోతుంది, దాని దాకా తగ్గిపోతుందిరా.
వారైనా మనం ఎందుకు ప్రార్థన చేయకూడదు? అమ్మా, ఎంతమంది ఉన్నాం, ఎంత ఖాళీ సమయాన్ని మనం వెచ్చిస్తున్నాం. ఏ గృహంలో కూడుకుంటే కాదు, లేదా ఖాళీగా ఉన్నటువంటి పురుషులు ఎంతోమంది ఉన్నారు, వృద్ధాప్యానికి వచ్చినటువంటి వారు కూడా చాలామంది ఉన్నారు. దేవాలయం తలుపు తెరిచుంటే రోజుకు వచ్చి ఒక గంట 2 గంటలు దేవాలయంలో ఎందుకు ప్రార్థన చేసుకోకూడదు? ఈ సమయంలో నేను సంఘ పెద్దలకు చెప్పేటటువంటి ఒక విన్నపం ఏమిటంటే, ఒక iron gate, running gate arrange చేయండి. Iron gate, running gate arrange చేస్తే ఎవరైనా సరే కొంచెం దానికి ఒక చిన్న రెక్క ఏర్పాటు చేయండి. ఎవరైనా వచ్చి ఆ తలుపు జాగ్రత్తగా మూసుకుని ప్రార్థన చేసుకుని వెళ్ళిపోయేటట్టు ఏర్పాటు చేయండి. పగలంతా ఎవరైనా వచ్చి ప్రార్థన చేసుకోవచ్చు, ఈవినింగ్ అయ్యేటప్పుడు క్లోజ్ చేయొచ్చు. అప్పుడు ఎవరికి అబ్జెక్షన్ ఉండదు. ఎవరికి ఆసక్తి ఉంటే వాళ్ళు దేవాలయానికి వచ్చి ప్రార్థన చేసుకోవచ్చు. గమనించండి, మీ ప్రార్థనలో మీరు చేసేటువంటి విజ్ఞాపనలో పూర్వీకులు మనల్ని ఎలాగైతే ఈ మంచి స్థితిలో ఉంచినాయో, భవిష్యత్ కాలంలో మీ పిల్లలను ఈ గ్రామ సభ్యులను ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంటారు. ఎంత సమయాన్ని మనం దుర్వినియోగం చేస్తున్నాం. దేవుడు ఎంత చక్కటి మందిరం ఇచ్చాడు, మందిరంలో కూర్చుని మనం ఎందుకు ప్రార్థన చేయకూడదు? ఈ కాన్సెప్ట్ ఫస్ట్ మీ హృదయాల్లోకి రావాలి. తర్వాత ఈ గ్రామాన్ని నుంచి ఆశీర్వదించబడినటువంటి వారు అనేక మంది ఉన్నారు. మా ఇంటి ముందు ఉండేవారు బేతాళ సావీరు గారు, దీనమ్మ గారు. వారి పెద్ద కుమారుడు రామచంద్రాపురంలో క్యాబినెట్ గారిని పెద్ద ఆఫీసర్. వారి జ్యేష్ఠ కుమారుడు హైదరాబాద్ వెళ్ళాను ఒకసారి, విన్నీ గారు, ఆయన ఐఆర్ఎస్ ఆఫీసర్. వేతాళ మరియమ్మ గారు నాకు చిన్నప్పుడు ఏలగా గుర్తు, పెద్ద పర్సనాలిటీ, వైట్ చాప్, ఒక యూరోపియన్ అమెరికన్ లేడీలా ఉండేవారు ఆవిడ. ఆవిడ కొడుకులందరూ ఆశీర్వదించబడ్డారు.
ఎంత నుంచా
మార్కు కళాకర్ గారిని, విట్టి గారిని, పాలస్ గారిని, విన్నీ గారిని, ఆరుగురు ఏడుగురు వాళ్ళందరూ అమెరికాలో స్థిరపడ్డారు.
నాన్న
ఒకరే నిడదవోలు స్థిరపడ్డారు. మా మదర్ అంటుండేవారు నన్ను ప్రేమపాలు పిలిచి, అరే దేవాలయంలోకి వెళ్ళి కూర్చుని ఇంగ్లీష్ బైబిల్ చదవండిరా,
ఎక్కడికి వెళ్ళిపోయిందంటే
బేతాళ మరియమ్మ గారి పిల్లలు ఎలాగ ఆశీర్వదించబడతారో అలాగ ఆశీర్వదించబడతారని చెప్తూ ఉండేవారు. నిజమే, వారి కుమారులు అంటే ఈ దేవాలయంలో కూర్చుని ఇంగ్లీష్ బైబిల్ చదువుతూ ఉండేవారట. వారందరూ అమెరికాలో స్థిరపడ్డారు. అలాగే పిడకాల సంసోన్ గారు, పాలేరు గారు, మా పెద్ద తాతగారు, వారి కుటుంబంలో నుంచి ముగ్గురు తహసీల్దారులు వచ్చారు. పాలస్ గారు గుంటూరు, బ్రహ్మవరం గారు విజయవాడ, జాకబ్ రాజు గారు మచిలీపట్నం, ముగ్గురు తహసీల్దార్ గారు వచ్చారు. అలాగే పిడకాల శ్రీనివాస్ గారు మనవాడు పిడకాల రాజేష్ రాజ్కుమార్ గారు బ్యాంక్ మేనేజర్. ఇలాగ ఎంతోమంది ఆఫీసర్స్, నాకు తెలియనటువంటి ఆఫీసర్స్ చాలామంది ఉన్నారు.
పొద్దున ఎక్కడికి వెళ్ళిపోయిందట?
మన బేతాళ పురుషోత్తం గారి యొక్క జ్యేష్ఠ కుమారుడు జాన్ గారు, నేను ఒకటి రెండు సార్లు రాయలూరు మానుకొండ డేవిడ్ జాన్ గారి గృహంలో చూశాను. ఒక గదిలో కూర్చుని ఉండేవారు ఆయన. ఇప్పుడు is a grave man. ఆయన చూస్తేనే భయం వేస్తుంది. ఆయన ఒక పెద్ద సిబిఐ ఆఫీసర్ గారు. 2 సార్లు చూశాను. ఒక ఒంటరిగా గదిలో కూర్చుని ఉండేవారు. అలా ఏదో ప్రార్థన చేసుకునేవారు, ధ్యానంలో ఉండేవారు తెలియదు కానీ అలా దూరం నుండి చూశాను. ఏ గ్రేవ్ మ్యాన్. అలాంటి సిబిఐ ఆఫీసరు ఈ గ్రామం నుంచి వచ్చారు. అంతేకాదు, బేతాళం పురుషోత్తం గారు మాణిక్యం గారి యొక్క అల్లుళ్ళు తమిళనాడు కలెక్టర్ భుజంగరావు గారు, అలాగే వైజాగ్లో జోనాథాన్ గారు మంచి ఇంజనీరు, వారి పిల్లలందరూ టీచర్స్, ఎంఈఓస్, గెస్టెడ్ ఆఫీసర్స్. వీరే కాదు, వారి తర్వాత తరం కూడా డాక్టర్లు, ఇంజనీర్లు కూడా మంది ఉన్నారు.
అందరినీ పిల్లలాగా ఉన్నాడు పిగ్గ పిల్లలాగా. చల్ల చెదిరిపోతే ఉంటుంది.
మన దేవాలయానికి ఎంతో సహాయం చేశారు. ఇలా చెప్తూ పోతే ఎంతెంతమంది ఎంతో ఉన్నతమైనటువంటి వ్యక్తులు ఉన్నారు.
దేవుడి జంప్ తీయగలుగుతాను.
ప్రపంచవ్యాప్తంగా
వెనక లాక్కొచ్చేదాన్ని ముందు.
గొర్లమూడి గ్రామం నుంచి వచ్చినటువంటి వాళ్ళు అమెరికాలోను, ఆస్ట్రేలియాలోను, ఇంగ్లాండ్లోను ఎన్నో చోట్ల స్థిరపడిపోయినారు. ఈ తరం వారికి గొర్లమూడి యొక్క ఔన్నత్యం తెలియదు. ఇక్కడ ఉన్న వాళ్ళు మనకే చాలామంది తెలియదు. దూరదేశాల్లో స్థిరపడినటువంటి వారికి ఎలా తెలుస్తుంది? ఎంతోమంది పాస్టర్ గారులు వచ్చారు. First ordained pastor from Gorlamudi parish, Gorlamudi congregation. అంతేకాదు, మోజెస్, పిడకాల మోజెస్ గారి కుమారుడు పిడకాల ప్రసన్న నిడదవోలులో పాస్టర్గా పనిచేసి పరమపదించారు. అలాగే డేవిడ్ ఇమాన్యుయల్ గారు మన మధ్యలో ఉన్నారు, డేవిడ్ గారు మనవడు. అలాగే జాకబ్ రాజు గారి కుమారుడు, ఏం పేరు ఆయన పేరు? నిరంజనన్న. జాకబ్ రాజు గారి కుమారుడు పాస్టర్ గారు రెవరెండ్ షాలేం రాజు గారు, అలాగే రెవరెండ్ ఫిన్ని గారు, ఎంతోమంది పాస్టర్ గారు వచ్చారు. అమ్మా, ఈరోజు ఒక పాస్టర్ గారు లేరేంటి? ఈ గొర్లమూడి గ్రామం నుంచి ఈరోజు ఒక్క పాస్టర్ గారు కూడా ఈ నూతన తరంలో ఎందుకు లేరు? కారణం మనమే. మనం ఎవరు కూడా మన పిల్లల్ని దేవునికి సమర్పించడం వల్ల. అందుకని మన పరిస్థితులు ఎలా ఉన్నాయి. ఎప్పుడైనా సరే జ్యేష్ఠ కుమారుడు ఎవరి సొత్తు? దేవుని సొత్తు, మీ సొత్తు కాదు. జ్యేష్ఠ కుమారుడిని మీరు దేవునికి సమర్పించండి, మీ కుటుంబం అంతా ఆశీర్వదించబడుతుంది.
10 నిమిషాలు చేస్తాను మార్టిన్ గారు.
నా చిన్నప్పుడు ఈ గ్రామం ఒక పరలోకంలో ఉండేది, పరలోకంలో ఉంది.
10 నిమిషాల్లో.